Telugu సినీ పరిశ్రమకు పెద్ద దిక్కెవరు? ఇప్పుడు ఈ ప్రశ్న మళ్ళీ ఈ తెర మీదకి వచ్చింది. దీంట్లో అంటే ఇంతకుముందు అన్ని సమస్యలని కార్మికులు కానీ, నిర్మాతల మధ్య, ప్రొడ్యూసర్స్ మధ్య, దర్శకుల మధ్య ఏదైనా సరే తెలుగు చిత్ర పరిశ్రమలో ఏ సమస్య వచ్చినా దాసరి నారాయణరావు ఉన్నప్పుడు పరిష్కరించేవారు. ఒక పరిశ్రమకి పెద్ద దిక్కుగా ఆయన ఉండేవారు. ఇప్పుడు ఆ పాత్రని పోషించాల్సిన సమయం Chiranjeevi కి వచ్చింది. ఇప్పుడు 3 రోజులుగా సినీ కార్మికులు, ప్రొడ్యూసర్స్ మధ్య జరుగుతున్న చర్చలు కానీ, అంటే ఈ గొడవ కానీ, తరువాత 3 రోజులుగా జరుగుతున్న సినీ కార్మికుల సమ్మె నేపథ్యంలో ఈ వివాదం అంతా కూడా ఇప్పుడు Chiranjeevi దగ్గరకు వచ్చింది. మెగాస్టార్ ఈ వివాదంలో జోక్యం చేసుకొని మొత్తం కూడా దీనికి పరిష్కారం చూపెడతారా అనే అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దాంతో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో Chiranjeevi తప్ప ఎవరూ కూడా చిత్ర పరిశ్రమకి పెద్ద దిక్కుగా వ్యవహరించలేరు అనే ఒక వాదన వినపడుతోంది. దానిలో భాగంగానే నిన్న నిర్మాతల మండలి ప్రతినిధులంతా కూడా Chiranjeevi తో సమావేశమయ్యారు. తమ వాదనని వినిపించారు. అంటే ఏకంగా సినీ కార్మికులు 30% జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ 3 రోజులుగా సమ్మె చేస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ షూటింగులు కూడా ఆగిపోయాయి. 2-3 చిన్న సినిమాలు తప్ప, అంటే ముందుగా వాటిని ఆ పేమెంట్కి ఒప్పుకొని చేసే సినిమాలు తప్ప ఏవి కూడా జరగటం లేదు. కాబట్టి ఇక్కడ నిర్మాతలు కూడా మేము కూడా తగ్గేది లేదంటూ మిగతా చోట్ల నుంచి కూడా కార్మికుల్ని తీసుకొచ్చి పనులు చేయించుకుంటాము అనే భీష్మించుకోవటంతో ఈ వివాదం కాస్త ముదిరింది. దీంతో నిర్మాతల మండలి ప్రతినిధులందరూ కూడా Chiranjeevi తో సమావేశమై తమ వాదనైతే వినిపించారు. తరువాత అంటే ఈ వాదన విన్న Chiranjeevi ఫెడరేషను అంటే కార్మికుల ఫెడరేషన్, ఫిల్మ్ ఫెడరేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ వాదనలు కూడా విన్న తరువాత నేను అంటే ఇక్కడ 2-3 రోజుల్లో సమస్య కానీ చర్చల ద్వారా పరిష్కారం కాకపోతే నేను మొత్తం కూడా జోక్యం చేసుకుంటాను అని చెప్పినట్లుగా నిర్మాతల మండలి ప్రతినిధులు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈరోజు కానీ రేపు కానీ ఫెడరేషన్ నేతలతో కూడా Chiranjeevi చర్చలు జరుపుతారు. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క వాదన కూడా వింటారు. కాబట్టి ఇప్పుడు ఆ ఇండస్ట్రీ ఆశ అంతా కూడా Chiranjeevi మెగాస్టార్ మీదే వేపే మళ్ళింది. మెగాస్టార్ ఈ సమస్యను పరిష్కరిస్తారా అనేదైతే ఇప్పుడు తేలాల్సి ఉంది. ఒకవైపు 30% జీతాల పెంపు జరగాల్సిందే అని కార్మికులు, అలాంటిది ఇచ్చేది లేదు అనేదైతే నిర్మాతలు మొండిగా కూర్చొని భీష్మించుకొని ఉన్న సమయంలో Chiranjeevi జోక్యం ఎంత మేరకు ఫలిస్తుంది? ఇక మీదట పూర్తి స్థాయిలో సినీ పరిశ్రమకు ఒక పెద్ద దిక్కుగా Chiranjeevi ఉంటారా అనేదైతే ఇప్పుడు అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం.